మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గ పరిధిలోని వెల్దుర్తి మండలం చెర్లపల్లె తాండా వెల్దుర్తి ముప్పై మూడవ బూత్ అధ్యక్షులు శ్రీనివాస్ ఆధ్వర్యంలో బీజేపీ నాయకులు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. సార్వత్రిక ఎన్నికల సందర్భంగా బీజేపీ మెదక్ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావుకు మద్దతుగా ఉపాధి హామీ పనులు నిర్వహిస్తున్న కూలీల వద్దకు వెళ్లి కేంద్ర ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో పూర్తిగా విఫలమైందని, వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో పాల్గొన్న వారు మండల అధ్యక్షుడు చంది నర్సింహులు, మాజీ అధ్యక్షుడు కోదండ శేఖర్ గౌడ్, ముప్పై మూడు బూత్ బూత్ అధ్యక్షుడు కిచ్చుగారి శ్రీనివాస్, బీజేవైఎం మండల అధ్యక్షుడు నవీన్, శక్తి కేంద్రం ఇన్ఛార్జ్ యుగేందర్, కర్రా వెంకటేష్, గాజుల అనిల్, పడిగేదాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వెల్దుర్తి మండల వ్యాప్తంగా ఉపాధి హామీ పథకం దగ్గర ప్రతి గ్రామంలో ఎండకు ఎండ పనికి చేస్తున్న వాళ్ళకందరికీ కూడా దాహం తీర్చడం కోసం ప్రతి గ్రామంలో మజ్జిగ లేదా అంబలు లేదంటే థమ్స్అప్ బాటిల్ ఏదో ఒకటి చేస్తూ వాళ్ళ కూడా దాహం తీరుస్తూ ఉన్నాం. వాళ్ళు ఎండలో అది చేస్తూ ఉన్నారు. మేము వాళ్ళని కూడా కోరుతూ ఉన్నాం. మేము ఇవి చేసుకుంటూ ఈరోజు ఈసారి నరేంద్ర మోడీ గారిని మూడోసారి ప్రధానమంత్రిని చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ ఉన్నాం. అందరికీ ఈరోజు నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి విధానాలే అన్ని గ్రామాలలో అందరికీ మామూలు వ్యక్తులకు చెందుతున్నాయంటే ఈరోజు బియ్యం కానీ, బాత్రూమ్స్ కానీ, లేదా వీధి లైట్స్ కానీ, ఇంకా వేరే ఇప్పుడు పని కిసాన్ సమ్మాన్ యోజన కింద రైతులకు ప్రతి ఒక్కరికి రెండు వేల రూపాయల చొప్పున పడేటి కానీ, ఆవాస్ యోజన కింద ఈరోజు ఇప్పుడు నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అయిన వెంటనే ప్రతి గ్రామంలో కూడా ఏ గవర్నమెంట్కు సంబంధం లేకుండా.